హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Kalpana, Kalpana teluginti vlogs and tips channel కి స్వాగతం. చాలా రోజుల తర్వాత ఒక లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. చాలా రోజుల నుంచి షార్ట్స్ పెడుతున్నాను, లాంగ్ వీడియో ఒక్కటి కూడా పోస్ట్ చేయలేదు. సాయి వాళ్ళ స్కూల్లో ఈ రోజు ఫుడ్ ఫెస్టివల్ ఉంది, దానికోసం ఏదైనా recipe చేసి ఇవ్వాలి మమ్మీ అన్నాడు. నాకు ఇష్టమైన recipe ఏదైనా ఉంటే చెప్పు, అదే చేద్దామంటే వాడైతే బ్రెడ్ halwa కావాలి అన్నాడు. అందుకనేసి బ్రెడ్స్ అయితే తెప్పించాను. బ్రెడ్ ప్యాకెట్లు అయితే ఆరు తీసుకొచ్చారు. ఇప్పుడు టైం వచ్చేసి టెన్ అయింది. నేను ఒక ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ కల్లా చేసుకొని స్కూల్ కాడ తీసుకుపోయి ఇవ్వాలన్నమాట. టైం అయితే సరిపోయిందని అనుకుంటున్నాను. టూ అవర్స్ లో బ్రెడ్ halwa రెడీ చేసుకొని రెడీ అయ్యి తీసుకెళ్లి స్కూల్ దగ్గర ఇవ్వాలన్నమాట. ఇంకా స్టార్ట్ చేద్దాం. ముందైతే బ్రెడ్స్ అన్ని కూడా ఓపెన్ చేసుకొని ప్లేట్లో వేసేసుకుంటాను. వేసుకున్న తర్వాత వన్ బై వన్ సైడ్స్ అంతా కూడా కట్ చేసుకోవాలి. tension గా ఉంది, ఎందుకంటే టైం తక్కువగా ఉందేమో అనిపిస్తుంది. కానీ బ్రెడ్ halwa ఈజీ అంటారు కదా, కాబట్టి ఇంతకు ముందు కూడా చేశాను, త్వరగానే అయిపోయింది. ఆ ధైర్యంతో మళ్ళీ మొదలు పెట్టాను. ఇది మొత్తం ఎత్తుకునేసిన, ఇట్లా చూస్తేనే భయం వేస్తుంది అనమాట. నాకు తెలిసి కంగారులోనే ఎక్కువ టైం వేస్ట్ చేస్తాము. కొంచెం ధైర్యంగా చేసామంటే త్వరగా అయిపోతుంది. కంగారులో చేస్తేనే మిస్టేక్స్ ఎక్కువ చేసి లేట్ అయిపోతాం అనేది నా అభిప్రాయం. కానీ ఆ కంగారు అలా వచ్చేస్తుంది తెలిసిన. ఇదే చివరి బ్రెడ్ సైడ్స్ లో కట్ చేసి నాలుగు ముక్కలు చేసినాను. ప్లేట్కి అయితే వచ్చేసినాయి. వేస్ట్ ఇది సైడ్స్ కట్ చేయగా వేస్ట్ ఇది. ఇంకా ఒత్తి ఒత్తి పెట్టాను అనమాట, చాలా వేస్ట్. నెక్స్ట్ ప్రాసెస్ లోకి వెళ్ళిపోదాం. వీటి కోసమని రెండు కేజీల sugar, రెండు లీటర్ల ఆయిల్ ప్యాకెట్స్ తెప్పించాను. ఆయిల్ పోసి అయిపోయినాయి ఫ్రెండ్స్, ఇవే లాస్ట్ మిగిలినాయి. రెండు లీటర్ల ఆయిల్ ప్యాకెట్ తెప్పించాను కదా, ఈ ఆయిల్ మిగిలింది. అలాగే ఒక పావు కేజీ సుమారు ఆయిల్ అయితే ఇంకా పోయలేదు అనమాట, ఇంకా ఇది కొంచెం మిగిలింది. ఇలా దుల్లు వస్తుంది కదా, ఈ దుల్లంతా కూడా మనం జాగ్రత్తగా వేయకుండా ఉంటే కొద్ది తక్కువ ఉంటుంది గసి. ఇది అక్కడికి ఎలా అయినా గసి వస్తుంది, కొద్దిగా గొప్ప పడుతుంది. ఇంకా అక్కడికి నేను దులిపి దులిపి వేసాను అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి ఎంత అయింది, లెవెన్ ట్వంటీ అయింది. ఏం చేశాను, ఇప్పుడు పాకం పట్టాలి. ఇంకోటి చూపించలేదు కదా, కరకరలాడుతుంది కదా.
బాగా వేగినాయి, ఆయిల్ కూడా బాగా పీల్చినాయి. ముందైతే కొన్ని జీడిపప్పు అలాగే కిస్మిస్లు నెయ్యి వేసి వేయించుకోవాలి. ఏ మాటకా మాట కిచెన్లో మాత్రం ఉడికిపోతుంది. ఈ ఎండలకి ఇంట్లో అన్నం కూరలు వండటానికి కష్టంగా ఉంది. ఇలాంటివి చేయాలంటే ఇంక ఎంత కష్టపడాలో. బయట పెట్టుకుంటే హాయిగా ఉండుండేది. చాలా వేడి, ఉడికిపోతా ఉన్నట్లే. జీడిపప్పుని చిన్న చిన్న జీడిపప్పు కొన్ని కిస్మిస్లు వేయించుకున్నాము. మనం విడిగా తినే bread కంటే ఇలా వేయించిన bread భలే టేస్ట్గా ఉంటుంది, సూపర్గా ఉంది. ఇప్పుడైతే నెయ్యి వేసుకుందాం. షుగర్ని అయితే కొలిసి తీసుకుంటున్నాను, మళ్ళీ వాటర్ కూడా తీసుకోవాలి కదా, అందుకని ఇంకా అవి వేయించి పక్కన పెట్టేసి ఇప్పుడు sugar వేసుకుంటున్నా. ఇది రెండో గిన్నె. sugar ఎంత తీసుకున్నాను వాటర్ కూడా అంతే. పంచదార అంతా కూడా కరిగిపోతా ఉంది. కరిగినాక మనకి కొంచెం స్టిక్కీ, మరీ స్టిక్కీగా కాదు మరీ పలచగా కాకుండా కొంచెం అలా అంటుకుంటుంది అన్నప్పుడే పోసేయాలన్నమాట. అయిపోవచ్చిందా? ఇదే ఫైనల్.
ఇంకెంత అయిపోద్దా?
చేస్తే అంతే, పంచదార పాకం. మొత్తం పీల్చేస్తుంది అనమాట. ఇప్పుడు పాకం తగినాక ఇప్పుడు మనం కాసిన పాలు పోసుకుందాము. ఏదైనా అవసరము తప్పదు దీంట్లో వెయ్యాలి అంటే తినలేము చూడలేము అనుకుంటేనే వేస్తాను, లేకపోతే ఫుడ్ కలర్ అసలు వాడను.
బ్రెడ్ హల్వాని కలర్ఫుల్గా కనిపిస్తుంది, ఇందులో నేనైతే ఫుడ్ కలర్ వేయలేదు. ఇక చివరిగా దించే ముందు వేయించిన జీడిపప్పును వేసి ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలుపుకుంటున్నాను.
మొత్తం పీల్చేసింది. బ్రెడ్ halwa అయితే రెడీ అయిపోయింది. ఇంక నేను గ్యాస్ అయితే ఆఫ్ చేస్తున్నా. ట్వెల్వ్ థర్టీ అయింది. పది గంటలకు స్టార్ట్ చేస్తే ట్వెల్వ్ థర్టీ అయింది అనమాట వీడియో చేసుకుంటూ ఇది చేయడానికి.
వేసిస్తాను. ముందైతే మా సాయి టేస్ట్ చేశాడు, ఎలా ఉందో ఏంటో అని అనేసి. వాడు వచ్చేటప్పటికి ఫైనల్లో ఉన్నాను. ఇంకా కాలేదా మమ్మీ, టైం అవుతుంది మమ్మీ అన్నాడు. కానీ టైం ఏం అవ్వలేదు. వన్ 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 థర్టీకి స్టార్ట్ చేస్తారంట. రెడీ అయిపోయింది. నాకు తెలిసినంత వరకు బ్రెడ్ halwa అంటే morning తినాలంటే నైట్ చేసుకొని పెట్టుకుంటే చాలా బాగుంటది. evening కూడా చాలా టేస్టీగా ఉంటది. కాకపోతే ఇప్పుడు టైం సరిపోక నేను అప్పటికప్పుడు చేసి పంపిస్తున్నాను. ఇంతకు ముందు కూడా ఇలాగే పెద్ద క్వాంటిటీలో చేశాను. అప్పుడు కూడా ఏంటంటే నైట్ చేసి morning పెట్టి పంపించాను అనమాట. బాగుంది. ఇప్పుడు ఏంటంటే హాట్ హాట్ గా ఉందన్నమాట. sweet recipe హాట్ హాట్ గా ఉంది. అంటే కొంచెం కొంచెం పెట్టుకుంటూ వెళ్తారు కదా, అప్పటికి ఆరిపోవచ్చు. నేనైతే చాలా tension పడ్డాను, ఎక్కడ టైం సరిపోదు అనేసి ఫాస్ట్ ఫాస్ట్ గా ఇంట్లో వర్క్ అంతా ఫినిష్ చేసుకొని గబగబా కిచెన్ లోకి వచ్చేసి వీడియో స్టార్ట్ చేసేసి గబగబా చేసేసాను అనమాట. మా ఫైనల్ happy ఏంటంటే కరెక్ట్ గా కుదిరింది. sugar రెండు కేజీలు తెప్పించాను కదా, ఇంట్లో ఒక ముక్కాలు కేజీ ఉంటే పోసిన అనమాట. అంటే పావు కేజీ తక్కువ మూడు కేజీల sugar పట్టింది. ఆరు ప్యాకెట్ల bread కదా మనం తీసుకునేది. ఆయిల్ వచ్చేసి పావు లీటర్ తక్కువ రెండు లీటర్ల ఆయిల్ పట్టింది అనమాట. అంతే. ఇంకా జీడిపప్పు కొంచెం కొద్దిగా నెయ్యి వేసి వేయించుకున్నాము. ఇది క్వాంటిటీ. ఇంకెప్పుడైనా చెయ్యాలి అనుకుంటే ఎక్కువ మోతాదులో ఇంత పడుతుంది. పాలు వచ్చేసి ముక్కాలు లీటర్. ఇప్పుడైతే బ్రెడ్ halwa దీనికి ఫుల్గా చేసి పెట్టేద్దాము. అంతే, కొంచెం మిగులుతుందేమో.
ఎంత tension పడకుండా ఉందామన్నా క్వాంటిటీ ఎక్కువ కాబట్టి tension ఉంటుంది. ఇక టెన్ నుంచి ట్వెల్వ్ థర్టీ వన్ వరకు కూడా కిచెన్లో నుంచోనే ఉన్నాను. కాళ్ళు అయితే ఫుల్గా లాగేస్తున్నాయి. హడావిడిలో ఏమైనా మిస్టేక్స్ చేశానా కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching the video friends.